Welcome to Nijam news. మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్గా విజయేంద్ర నాడు బాధ్యతలు స్వీకరించారు. 2006 బ్యాచ్కు ఈమె 2008, 2015 వరకు సచివాలయంలో వివిధ విభాగాల్లో సంయుక్త కార్యదర్శిగా కొనసాగారు. 2015, 2020 వరకు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్గా వ్యవహరించారు. 2020 నుంచి రవాణా, ఆర్అండ్బి శాఖ ప్రత్యేక కార్యదర్శిగా వ్యవహరిస్తూ బదిలీపై జిల్లాకు వచ్చారు. జిల్లాలో విద్య, వైద్యం, మహిళా శిశు సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారిస్తానని ఆమె అన్నారు.
Sir, sir. Sir, madam. Sir, sir. Sir, DPR గారు. సార్, పట్టుకోండి సార్. సార్, పట్టుకోండి. Okay sir.
Ma'am. Ma'am.
Legal sir.
Ma'am, ma'am, ma'am.
ఇక్కడ
సార్, సార్.
ఎక్కడ? ఎక్కడ?
రాజాపూర్.
రాజాపూర్.